ప్రజాపాలన సభకు ఇచ్చేసిన మా యొక్క అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, స్టేజ్ మీద ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్ సాయి గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారికి, కాంగ్రెస్ పార్టీ 29వ వార్డు ఇన్ఛార్జ్ ఫహీం గారికి, 16వ వార్డు ఇన్ఛార్జ్ అజ్జుభాయ్ గారికి, అదేవిధంగా మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు అయినటువంటి రాజు గారికి, మా మున్సిపల్ సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిందో రేషన్ కార్డులే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, అదేవిధంగా రైతు భరోసా కార్యక్రమమే కానీ, ప్రతి కార్యక్రమాన్ని రైతుల ప్రభుత్వంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, పేదల పక్షపాతి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీ అందరికీ కూడా రేషన్ కార్డులు, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వస్తాయని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం. ఎవరైతే కొందరు లేకున్నా కానీ ఇప్పుడు అప్లికేషన్స్ వచ్చిన వాళ్ళు, అదేవిధంగా పేర్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ 26 రోజు అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతు భరోసా కార్యక్రమం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మున్సిపల్లో ఒక కౌంటర్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైనా ఆర్మూర్ పట్టణంలో ఈ 4 రోజుల నుంచి లేకపోయి ఉంటే మన మున్సిపల్ కార్యాలయంలో ఒక కౌంటర్ ఉంది. దాంట్లో పోయి కూడా మీ పేరు రాకుంటే అప్లికేషన్ పెట్టుకుంటే కూడా మళ్ళీ సర్వే నిర్వహించి మీకు అర్హులైతే మీకు రేషన్ కార్డే కానీ, ఇందిరమ్మ ఇల్లే కానీ, ప్రభుత్వం నుంచి ఏ పథకం అయితే వస్తుందో అది కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం మీరు అర్హులైతే కంపల్సరీగా మీకు వస్తుంది. ఇందులో ఎవ్వరు కూడా దళారులు లేరు. ఇది ఎందుకు పెట్టామంటే మీ దగ్గరికే వచ్చి ఎవరైతే మేమే మున్సిపల్ సిబ్బంది 10 మంది ఉన్నారు, నాయకులం కూడా పర్యవేక్షణలోనే జరుగుతుంది కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా లబ్ధిదారులకు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి పథకాలు ప్రతి ఇంటికి వస్తాయని తెలియజేస్తూ, మీరు ఏది కూడా ఏదైతే రేషన్ కార్డుల ప్రక్రియ ఏదైతే ఉందో ఇది నిరంతర ప్రక్రియ, ఇది ఒకటే రోజు కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండెనో అప్పుడే ఇచ్చింది రేషన్ కార్డులు. మళ్ళా 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. మళ్ళీ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వమే రేషన్ కార్డులు ఇస్తుంది. అది కూడా మీరు అందరూ గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, నన్ను ఇక్కడికి ఆహ్వానించిన స్థానిక కౌన్సిలర్ గారికి అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు 12 గంటల వరకు మా మున్సిపల్ సిబ్బంది ఉంటారు, ఎవరు గాబరపడాల్సిన అవసరం లేదు, అన్ని అప్లికేషన్లు తీసుకుంటారని తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ పాదాభివందనాలు. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
అందరూ కూడా అప్లికేషన్ వరకు మేము ఇక్కడనే ఉంటాం. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
డిక్లరేషన్ తర్వాత మీకు డైరెక్ట్ ప్రొసీడింగ్.